వచ్చే నెల ఏడునహ్తెదరాబాద్ లోతలపెట్టిన లక్ష డప్పులు వెయ్యి గొంతుకల విజయవంతం చేయండి మాదిగ కార్యకర్తలకు కాజీపేట లింగయ్య, కోటగిరి పాపయ్య పిలుపునిచ్చారు. వచ్చే నెల ఏడున హైదరాబాద్లో తలపెట్టిన లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమంలో భాగంగా కాజీపేట లింగయ్య, కోటగిరి పాపయ్య మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మందకృష్ణ మాదిగ పాల్గొనే సమీకరణ కోసం జరిగే ర్యాలీ పారిశ్రామిక ప్రాంతంలో మాదిగ బాంధవులు విజయవంతం చేయాలని మాదిగ సంఘం నేతలు కోరారు.
ఏబిసిడి వర్గీకరణ మీద గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు చేసి సుప్రీంకోర్టులో ఐదుగురు ధర్మాసనంలో కోర్టులో కేసు ఓడగొట్టినట్టు ఇప్పుడు కేసు మాకు అనుకూలంగా వచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వము పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించినందుకు జరిగిన పరిణామాలన్నీ గమనిస్తే మాదిగ రిజర్వేషను దండోరా ఏదైతుందో చేయని పని అంటూ లేదు, మొక్కని దేవుడు అంటూ లేడు. తెలంగాణ అయితే ఏ విధంగా తెలంగాణ కొరకు కె చంద్రశేఖరరావు గారు ఎన్ని పార్టీల దగ్గరికి పోయినరో, ఎంతమంది నాయకుల దగ్గరికి పోయినరో, అట్లనే మందకృష్ణ మాదిగ గారు ఎక్కరాని గుడి లేదు, మొక్కరాని కాళ్ళు అంత పని చేసి అందరి యొక్క ఆమోదం పొంది అన్ని కమిటీలు వర్గీకరణకు మద్దతు పలికిన అంతమంది పెద్దలు సపోర్ట్ చేసిన ఈ వర్గీకరణను కొంతమంది కొంతమంది మాల సోదరులలో కొంతమంది ఇది పని పెట్టుకొని దీన్ని ఖండించి ఇది కాకుండా చేయాలని రేపు మంత్రి పదవి కోసము మళ్ళందరూ నా ఎంబడి ఉన్నారని చూపించుకోవడం కోసము ఇదంతా చేస్తున్న కుట్ర ఇది. దీనికి వ్యతిరేకంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా లక్ష దప్పులు వెయ్యి గొంతులతో ప్రదర్శన చేయబోతున్నాం.
రేపు ఇరవై రెండో తారీఖు నాడు మందకృష్ణ మాదిగ పెద్దపల్లి ఉమ్మడి కరీంనగర్ పెద్దపల్లి జిల్లాలో రాబోతున్నాడు. ఇక్కడ నుంచి ఒక రెండు వందల దప్పులతోటి ఒక వెయ్యి మందితోటి తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. దానికి మాదిగ సోదరులు, మాల సోదరులు కూడా మా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు. ఈరోజు గోనె ప్రకాశ్రావు ఎలా అయితే మాకు మా జాతికి మద్దతు తెలిపిండో, ఇక్కడ ఉన్నటువంటి ఓసీ, బీసీలు, మైనార్టీలు అందరు కలిసి కూడా ఈ సమస్య న్యాయమైంది అని చెప్పని మాకు సంపూర్ణ మద్దతు తెలపాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కోరుకుంటూ.
ఈ విలేకరుల సమావేశంలో నాయకులు ఈ పులేందర్, పాముకుంట్ల భాస్కర్, పర్లపల్లి రవి, ధర్మేందర్, దాసరి ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా మంగళవారం రోజున గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాశీపేట లింగయ్య, గోన ప్రకాష్ రావు మాట్లాడుతూ కొందరి కుతంత్రంతో గూడు పుటానితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో తలపెట్టిన ఏబీసీడీ వర్గీకరణములకు అడ్డంకి పడుతుందని, డబ్బుతో అధికారాన్ని అనుభవిస్తున్న ఆ ముగ్గురి వల్ల ఈ కుట్ర జరుగుతుందని మాజీ ఎమ్మెల్యేలు గోనె ప్రకాష్ రావు, కాసిపేట లింగయ్య ఆరోపించారు. మన తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు అధిక సంఖ్యలో ఉన్నారని వారు తెలియజేశారు.
పైరవి చేసిన ఎక్కడన్నా ఒక్కటి మచ్చుకైనా ఏ నాయకుని దగ్గర చూపెట్టదంటే ఐ ఆత్మహత్య అంటే ధైర్యం లేదు నాకు. లీవ్ this country. ఎవరైనా కానీ, నాకు మిత్రులు కానీ శత్రువులు కానీ, దయచేసి ఈ కాజుకి ఏదైతుందో ఇది న్యాయమైన కోరిక. గోదావరిఖని ఎలక్ట్రానిక్ ప్రింట్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, దీన్ని ఆషామాషిగా తీయకుండా ఈ జాతికి ఏదైతుందో, అన్యాయమైన జాతికి ఏదైతుందో, స్వాతంత్రం వచ్చిన కానించి వీళ్ళకి ఏదైతుందో మద్దతు పలుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ఏడు సభ నా భూత్ నా నా భూతో నా భవిష్యత్తు ప్లస్ రేపటి పెద్దపిల్ల కూడా. నిన్న వరంగల్లో దాదాపు ఒక నేను అనుకుంటున్న ఒక రెండు వేల డబ్బులు జస్ట్ సన్నాహ కమిటీ, మూడు గంటల ప్రదర్శన, ఒక ర్యాలీ వెయ్యి స్తంభాల గుడి నుంచి అంబేద్కర్ ఇది హన్మకొండ చౌరస్తా దగ్గర దాదాపు ఒక నాలుగైదు వేల మంది, ఏడు వేల మంది వచ్చింది. డప్పులే ఒక రెండు వేలు వచ్చింది, లేడీస్ డప్పులన్నా. సో దీనికి ఏదైతుందో మద్దతు పలక మద్దతు పలకాలని పర్సనల్గా రిక్వెస్ట్ చేసుకుంటూ.
ఈ విలేకరుల సమావేశంలో నాయకులు కాసిపేట లింగయ్య, గోనె ప్రకాష్ రావు పాల్గొన్నారు.